నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వారంలో ఒక స్త్రీతో మీ మనసులోని మాట చెప్తారు. అంటే అంటే మీకు చాలా ఇష్టమని చెప్తారు. దాంతో మీరు పెద్ద షాకింగ్ న్యూస్ వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగానే నెరవేర్చుకుంటారు. అందరితో కలుపుగోలుతనంగా ఉండడం వల్ల మంచి విజయాలను, లాభాలను పొందుతారు. విదేశయాన ప్రయత్నాలు కొంత కష్టంపై పూర్తవుతాయి. కొంచెం ఆలస్యమైనా సరే అన్ని విషయాలలోనూ విజయం సాధిస్తారు. వస్తు వాహన వస్త్రాభరణాలను పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విద్యార్థుల ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. గతంలో వాయిదా వేసిన పనులను పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ పరిస్థితులు చాలా వరకు అనుకూలంగానే ఉంటాయని చెప్పాలి. జటిలమైనటువంటి కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. రుణ బాధలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారు స్థానచలన మార్పుల వల్ల ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలుంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసిన సమయం. దారి పట్టించే వారి మాటలు అసలు నమ్మకండి. స్థిరాస్తి విషయాలలో మిక్కిలి జాగ్రత్తగా ఉండడం అవసరం. క్రీడాకారులకు, రాజకీయ రంగంలో వారికి మానసిక ఆందోళన తప్పనిసరి అవుతుంది. ముఖ్యమైన నూతన కార్యక్రమాలను వాయిదా వేసుకోవడమే మంచిది. మీ కోపాన్ని నియంత్రించుకోండి. లేదంటే కుటుంబంలో వారితోనో బంధుమిత్రులతోనో వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ రంగాలలో సహనంగా ఉండడం చాలా అవసరం. రాశివారు చెయ్యవలసిన పరిహారం: మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామిని ఆరోగ్యం, ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా మొక్కుకోండి. పద్దెనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరి మానసిక ప్రశాంతతను పొందుతారు. రాశివారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు సింధూరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.